కవిత, ఆశా వర్కర్కి సంబంధించి తిరుపతి జిల్లా అధ్యక్షురాలిని. బాలాయపల్లి మండలంలో సుబ్రహ్మణ్యం అనే గ్రామం నందు కస్తూరి కృష్ణవేణి అనే ఒక దళిత మహిళ ఆశా వర్కర్గా 18 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే, ఈ మధ్య డీసెంట్గా అసెంబ్లీ ఎలక్షన్లు అయిన తర్వాత తన మీద ఈ గ్రామంలో ఈ పిహెచ్సి, బాలాయపల్లి పిహెచ్సి నందు కొన్ని ఫిర్యాదులు వచ్చాయని, కొంతమంది రాజకీయ కక్ష సాధింపులు ఆమెని మానసికంగాను ఎన్నో వేధింపులు గురి చేసి ఆశా వర్కర్ పోస్ట్ నుంచి తొలగించాలని చాలా విధిగా ప్రయత్నాలు చేస్తున్నారని సిఐటియు అనుబంధ సంస్థలతో నడుస్తున్న ఆశా వర్కర్ యూనియన్ దృష్టికి రాబడింది. దీన్ని మేము ఈరోజు స్పందించి వెంటనే ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకొని మండలకు సంబంధించి సిఐటి నాయకులను చెంగయ్య సారు, అట్లాగే అంగన్వాడీకి సంబంధించి మంజుల అక్క, సిఐటి అనుబంధతున్న కార్యదర్శి అక్క, వాళ్ళందరినీ స్పందించి ఈరోజు వచ్చి ఇక్కడ బాలాయపల్లి మండలం పిహెచ్సి సంబంధించిన మెడికల్ ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగింది. మా ఉన్న ఆశా వర్కర్ సంబంధించే జాబ్ నిమిత్తం, జాబ్ చార్ట్ నిమిత్తం ఎవరు ఎంపిక చేయాలి, ఎలా ఉండే విధి విధానాలను ఆమెతో డిస్కస్ చేయడం జరిగింది. మేము సెంట్రల్ సంబంధించి స్కీమ్ వర్కర్స్గా పనిచేస్తున్నాము. మా ఉద్యోగాలు తీయడం కానీ పెట్టడం కానీ ఇది ఏ రాజకీయ వ్యక్తులతో నియమితమైంది కాదు. మాకు ఒక పద్ధతి విధానం ఉంటుంది ఎంపిక చేయాలన్నా వీటికి. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏ ఆశా వర్కర్ ఇప్పుడైతే బాధపడుతుందో ఆ ఆశా వర్కర్ని మళ్ళీ ఇదే పనిగా రిపీట్ చేస్తూ పిహెచ్సికి తన మీద కంప్లైంట్లు పెట్టి ఉద్యోగం తీయాలని కానీ ఇంకొకసారి ప్రయత్నిస్తే ఇది సిఐటి యూనియన్ తరపున ఈరోజు హెచ్చరిక మాత్రమే. పదే పదే రిపీట్ అయితే ఇంకా ప్రతి దీనికి సంబంధించిన ప్రతిఫలాలు జిల్లా నుంచి కానీ, మండలం నుంచి కానీ, రాష్ట్రం నుంచి కానీ వేరే విధంగా ఉంటాయని ఈరోజు స్పందించి మేము అందరికీ హెచ్చరిక చేస్తున్నాం. ఓకే, నా పేరు కవిత, తిరుపతి జిల్లా అధ్యక్షురాలిని.
వాళ్ళని మిడ్ డే మీల్ వాళ్ళని, ఇప్పుడు మిడ్ డే మీల్ అయితే అసలు లేదు, తీసేసి వేరే వాళ్ళని వేసుకోవాలి.
వీడియో చేశాను.
జస్ట్ కొద్దిగా చూసా.
అదే కవర్ చేసి వీడియో నాకు పంపించు. యూట్యూబ్ ఛానల్ నేను దాంట్లో పెడతాను.
దూరం బాగుండదు, నార్మల్గా మాట్లాడాలి.
ఆడ మధ్యలో ఉండు అట్ట. ఆడే ఉండు.
అట్టుండి మా కవిత పక్కన ఏడైనా ఉండు కవిత పక్కన.
ఎక్క ఇట్రా కవిత పక్క.
నా
తీబాకు ఉంది కదా.
తీల తీల.
పేరు కవిత. అన్నాను టైం అయిపోయింది, తినేసి వస్తుంటారు, ఇబ్బంది లేదు. మనం కూడా తినేసి పోతాం, ఇబ్బంది లేదు.
వీడియో చేస్తా.
ఇప్పుడు అన్నీ కలిపి చేస్తున్నా, విడివిడిగా చేస్తున్నా.
ఆశా వర్కర్ యూనియన్ లీడర్ని. మా బాలాయపల్లి పిహెచ్సి పరిధిలో సుబ్రహ్మణ్యం గ్రామంలో పనిచేస్తున్న ఆశా వర్కరు కస్తూరి కృష్ణవేణిని తీసేయాలని ఆ గ్రామంలో వాళ్ళందరూ అర్జీలు ఇస్తున్నారు మెడికల్ ఆఫీసర్కి. ఆ అమ్మాయి ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే, ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన అమ్మాయి ఈ 2 నెలల కాలంలో పనిచేయటం లేదని ఎందుకు ఇస్తున్నారు గ్రామస్తులు అర్థం కావడం లేదు. ఈ ఆశా వర్కర్నే కాదు, మా మండల స్థాయిలో ఏ ఆశా వర్కర్నైనా తీసేయాలంటే మేము మాత్రం ఒప్పుకోము. మా సిఐటి యూనియన్ వాళ్ళ తరఫున మేము పోరాడతాము. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయొద్దని గ్రామస్తులందరినీ హెచ్చరిస్తున్నాం.